Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె దూడ మరి అమ్మకానికి రావడం జరిగింది. మరి దీని యొక్క సైజు విషయానికి వస్తే 57.5 సైజు ఉండి మరి 18 నెలల వయసు కలిగినటువంటి దూడ. మరి దీని అమ్మకానికి పెట్టిన వారు రైతు లక్ష్మణ గారు, మియాపురం గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి వారు. ఫ్రెండ్స్, మరి వారి దగ్గర ఎల్లప్పుడూ 4-5 దూడలు అందుబాటులో ఉంటాయి. అయినప్పటికీ మరి పాలపల్లలో మరి హెవీ సైజులో ఉన్నటువంటి 57.5 సైజు కలిగినటువంటి దూడ మరి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మనల్ని పిలిపించి ఈ వీడియో అయితే తీయించడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇప్పటిదాకా అయితే ఎలాంటి టైరు బేటాలు అయితే ఇంకా ప్రాక్టీస్ చేయించలేదు. మరి ఇంట్రెస్ట్ ఉన్నవారు కావాలనుకుంటే మరి నేరుగా రైతు దగ్గరికి వస్తే మరి టైరు బేటా వేసి చెక్ చేసుకున్న తర్వాతనే మరి దాని యొక్క రేటు విషయాలు అయితే మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె దూడ మరి మిస్ అయితే లాస్ అవుతారు. ఫ్రెండ్స్, మరి రైతులు ఎక్కడెక్కడో దూడల కోసం తిరిగి మరి అలసిపోతుంటారు. మరి ఇక్కడ వచ్చేసి పాలపల్లలో 57.5 ఉన్న సైజు కలిగినటువంటి దూడ అయితే మనకు అందుబాటులో ఉంది. కాబట్టి మరి ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రమే రైతునైతే నేరుగా సంప్రదించండి. వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9177010681 అనే నెంబర్కు కాంటాక్ట్ అయితే మీకు రైతు లక్ష్మణ గారు అయితే అందుబాటులో ఉంటారు. మరి మీరు కూడా ఇలాంటి వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మీరు పంపవలసిన మా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569206143 అనే నెంబర్కి పంపిస్తే మీ వీడియోలను కూడా మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మరి రైతునైతే సంప్రదించి మరి దాని యొక్క రేటు విషయాలు అయితే మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడె దూడ మరి గిత్తకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా మనకు రైతు లక్ష్మణ గారు అయితే అందుబాటులో ఉన్నారు. వారి దగ్గర దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఈ గిత్త మరి ఏ విధంగా ఉంది మరి అనేది కూడా మరి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే పంపండి. మరి ఓకే ఫ్రెండ్స్, మరి రైతు లక్ష్మణ గారు అయితే అందుబాటులో ఉన్నారు. చెప్పనా?
నా పేరు లక్ష్మణ సార్.
లక్ష్మణ. ఈ దూడ మరి తీసుకొచ్చి ఎన్ని నెలలు అవుతుందన్న మీరు?
8 నెలల.
8 నెలలు. వయసు ఎంత ఉంది దీనికి?
18 నెలలు ఉంటాయి.
18 నెలలు ఉంటుందా? పళ్ళు వేసింది ఇప్పటికి మరి?
పనులు వేయలేదు సార్.
పని లేదా? ఒకసారి పళ్ళు చూపి. ఓకే ఓకే, పళ్ళు వేయలేదు ఇంకా. 57.5 సైజులో ఉంది మరియు 18 నెలల వయసు ఉన్నటువంటి మరి పాలపల్ల ఒంగోలు జాతి కోడె దూడ. మరి ఏమైనా టైరు బేటాలు ఏమైనా వేసారా మీరు?
వేయలేదు సార్, అక్కడ కొట్టినామన్నారు కానీ వేయలేదు.
ఇంకా ఇప్పుడు ఏం పని చెప్పాలి మీరు ఇక్కడికి వచ్చినాక?
పని ఉండమాట చెప్పాలి సార్.
ఇప్పుడు ఎవరైనా మరి తీసుకోవాలంటే మరి ఎట్లా వాళ్ళు?
మనం ఇంకా కట్టలేదు సార్, ఉండమాట చెప్పాలి.
ఇప్పుడు తీసుకోవాలనుకునే వాళ్ళు వచ్చి చూసుకోవాలి, కట్టుకొని చెక్ చేసుకున్నాకనే రేట్ మాట్లాడుకోవాలి.
చూసుకోవాలి సార్. అంతే సార్.
మీరు ఏమైనా ఇప్పుడు రేట్ చెప్తారా మరి?
వచ్చినాక మాట్లాడుకుంటే చెప్తాం సార్.
అదే దాన్ని చెక్ చేసుకొని మంచిగా నచ్చితే అప్పుడు రేటు చెప్తారు.
మనం చెప్తాం సార్.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మీ దగ్గర పాల పళ్ళ దూడ ఉంది. ఓకే మరి ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే సంప్రదించవచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. మరి ఈ దూడ వచ్చేసి ఇప్పటికి 18 నెలల వయసులో ఉంది. మరియు 57.5 సైజు ఉన్నటువంటి పాలపల్ల ఒంగోలు జాతి కోడె దూడ. మరి ఇప్పటికీ వాళ్ళైతే ఎలాంటి బేటాలు కానీ ఇంకా ప్రాక్టీస్ చేయించడానికి స్టార్ట్ చేయలేదు. మరి ఎవరైనా తీసుకోవాలనుకుంటే మరి వచ్చి చెక్ చేసుకొని మరి రేటు కూడా అయితే మాట్లాడుకోవచ్చు. మరి సైజు కూడా మరి టేప్తో మరి కొలిచి కూడా సైజు చెక్ చేశారంట. ఎవరు చేసిండ్రన్నా అది?
ఇదా మా తమ్ముడు సార్.
టేప్ పెట్టి చూసారా? ఎంత ఉంది ఎగ్జాక్ట్లీ, ఎంత ఉంది?
మొత్తం 50.5 ఉంది సార్.
57.5. ఓకే ఫ్రెండ్స్, మరి పాల పాలలో మరి 57.5 సైజ్ అంటే మరి హెవీ సైజు. మరి ఇలాంటి దూడ మరి దొరకాలంటే మరి అరుదుగా అయితేనే దొరుకుతాయి. మరి దీనికి పక్కలో ఉన్నటువంటి దూడ వచ్చేసి ప్రస్తుతం 4 పళ్ళ వయసులో ఉంది. మరియు ఇది వచ్చేసి 57.5 58 వరకు ఉంటుంది. మరి 4 పళ్ళ దూడ సైజు ఉన్నటువంటి పాల పళ్ళ దూడ. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారిని అయితే సంప్రదించవచ్చు. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం మియాపురం గ్రామానికి చెందినటువంటి లక్ష్మయ్య గారు. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల దూడ. మరి కావాల్సిన వారు మరి అన్నగారిని అయితే సంప్రదించండి. ఓకేనా.